సర్వేభ్యో నమో నమః. నమస్కారః. మమ నామ తిరుమలేశః. అహం సంస్కృత ఆచార్యః అస్మి. అనంతరం భగవద్గీతమపి పాఠయామి. ఈరోజు మనం చెప్పుకునే అంశం భగవద్గీత. భగవద్గీత ఎవరు చదవాలి? ఎవరైనా చదవచ్చు. ఎక్కడ చదవాలి? ఎక్కడైనా చదవచ్చు. ఎంత చదవాలి? ఎంతైనా చదవచ్చు. మరి భగవద్గీత మన ఇంట్లో ఉండొచ్చునా అని ఒక సందేహం వస్తుంటుంది. దీన్ని ఎలా తయారు చేశారు అంటే, భగవద్గీత నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఇది ఒక్క శ్లోకం వినబడుతుంది మనకు భగవద్గీత. అంటే ఆత్మను నీరు తడపలేదు, ఆత్మను గాలి ఆర్పలేదు, ఇది మాత్రమే మనకి వినబడుతుంది. ఎందుకు అంటే అలా తయారు చేశారు. అంటే ఎక్కడైనా పోతే భగవద్గీత మాత్రమే వినబడుతుంది ఎవరైనా పోతే అని భగవద్గీతను అలా తయారు చేశారు. కాబట్టి భగవద్గీత అప్పుడే కాదు, ఎప్పుడైనా చదవచ్చు, ఎల్లవెల్లా చదవచ్చు, ఎక్కడైనా చదవచ్చు, ఎంతైనా చదవచ్చు, ఎవరైనా చదవచ్చు. దీనికి ఎలాంటి అపవిత్రత అనేది ఎక్కడా చెప్పబడలేదు. మరి భగవద్గీత మన ఇంట్లో ఉండొచ్చునా అంటే తప్పకుండా ఉండొచ్చు. భగవద్గీత ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను అని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు. ఎవరు చదివితే వారు వెంట ఉండి నేను రక్షిస్తాను అని భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. అందుకని భగవద్గీతను ఎక్కడికైనా తీసుకువెళ్ళొచ్చు, ప్రయాణంలో కానీ ఊరికి కానీ ఎక్కడైనా మనం భగవద్గీత మన పర్సులో కానీ జేబులో కానీ ఎక్కడైనా భగవద్గీత మనం తీసుకెళ్ళే ఉత్తమ అవకాశం కలిగిన ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. కాబట్టి ఇలాంటి భగవద్గీతను మన పిల్లలందరికీ కూడా అందజేయాలి. ప్రతి ఒక్కరి దగ్గర భగవద్గీత ఉండాలి.